తెలుగు శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు నువ్వు నాకు నచ్చావు. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. కథ విందాము. నేనైతే అంతగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు, కానీ సౌమ్య ఎలా ఫీలవుతోందో. ఎంతైనా తొలి రాత్రి అనేది జీవితంలో మరిచిపోలేని మధుర స్మృతి. ఆడపిల్ల ఈ రేయి గురించి ఎన్నెన్నో కళ్ళు కంటుందని, ఆశా సౌధాలు నిర్మించుకుంటుందని అంటారు. నిజమే మరి. కాని ప్రేమ పంచి పెంచుకున్న తల్లిదండ్రులను, ఆడిపాడి అల్లరి స్నేహంలో మమతానురాగాలను పంచుకున్న తోబుట్టువులను అందరినీ వదిలి ఒక్క రోజులో తుఫానుకు కొట్టుకుపోయి తెలియని తీరానికి చేరిన నావల అపరిచితుని ఇంట్లో శాశ్వతంగా ఉండిపోవడానికి వస్తుందే. ఆ అమాయక హృదయంలో తన భర్త ప్రవర్తన గురించి ఎంత టెన్షన్ ఉంటుందో కదా. సౌమ్య గదిలోకొచ్చింది. ఒకసారి అటు చూస్తే ఎందుకోగాని చెప్పలేని సంతృప్తి కలిగింది. సౌమ్యని చూడ్డానికి ముందు నలుగురు అమ్మాయిల్ని చూసినా వాళ్ళెవ్వరూ నచ్చలేదు. అమ్మ, చెల్లి, నాన్న, బావ అందరూ సంబంధం పట్ల అయిష్టత చూపినవారే. సౌమ్యని పెళ్లి చేసుకుంటానంటే పిచ్చివాణ్ణి చూసినట్టు చూశారు. అప్సరసల్లాంటి అమ్మాయిల్ని కాదని, లక్షాధికారుల పిల్లల్ని వద్దని చివరికి ఈ అమ్మాయిని చేసుకుంటానంటున్నావు, ఏముందిరా ఆ అమ్మాయిలో నీకంతగా నచ్చింది అంది అమ్మ బాధమిళితమైన కోపంతో. తెలీదమ్మా, సౌమ్యంటే ఇష్టం కలిగింది. అంతకుముందు చూసిన అమ్మాయిలు కంటికే నచ్చారు. సౌమ్య మనసుకు నచ్చింది అన్నాను. ఏం చెప్పాలో అర్థం కాక. ఎవరి పిచ్చి వారికి ఆనందం అని బావ గొణుక్కుంటూ వెళ్లడం తెలుసు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్లుగా అన్నయ్యకి పెళ్లి చూపుల్లో ప్రేమ పుట్టింది కామెంట్ చేసింది చెల్లి. నా నిర్ణయం కొంచెం అసాధారణంగా మారినందుకు నేను కూడా చేసిన పని తప్పా ఒప్పా అని మరోసారి ఆలోచించాను. కానీ అలా ఆలోచించడం తప్పని గ్రహించాను. చెల్లి చెప్పినట్టు ఇది పెళ్లి చూపుల ప్రేమేమో. హలో పలకరించాను పుస్తకంలో నుంచి. సౌమ్య నవ్వింది. అమ్మాయిల సాంగత్యం నాకు కొత్త కాదు. డిగ్రీ చదువుతున్నప్పుడు సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్గా మారిన తర్వాత కూడా నిత్యం ఎందరో అమ్మాయిలతో మాట్లాడడం, కలిసి క్యాంటీన్లో గడపడం అలవాటే. అప్పుడు వాళ్ళెవ్వరిపైనా వేరే దృష్టి లేదు. పెళ్లి, భార్య ఈ అధ్యాయం వేరు. కట్టుకున్న పెళ్ళాం మొదటిసారి పక్కన వచ్చి కూర్చుంటే ఆమెలో అందాన్ని శోధించటం, ఆమెలోని ఆకర్షణలకు ఉబ్బి తబ్బిబ్బైపోవడం నిజ జీవితంలో జరుగుతుందా? ఈ క్షణంలో వేడెక్కుతున్న కాంక్షల్ని ఎంత త్వరగా చల్లార్చుకుందామా అనే తపనే అణువణువునా ఆక్రమించదా? కాని ఎందుకో సౌమ్యని చూస్తే దీనికి విరుద్ధమైన భావన కలుగుతున్నది. సౌమ్య నవ్వితే ఏమనిపిస్తోంది?
పూలపై మంచు రాలినట్లుగా, వాన చినుకు నీటిలో జారి మృదువైన అలలు వలయాలుగా వ్యాపించినట్లుగా, చల్లని పిల్ల తెమ్మెర మదిని తాకిపోయినట్లుగా హాయిగా ఉంది. సౌమ్య నవ్వులో ఆత్మీయత ఉంది. సౌమ్య నవ్వినప్పుడు చిన్నగా పూలరెక్కలా కనురెప్పలు ముడుచుకోవడం ఏ వర్ణనతో హృదయగానాన్ని ఆవిష్కరించాలి? ఆమె నుదిటిపై భాగాన, పాపిట నడుమ, అక్కడ అమర్చిన కుంకుమ ఎంత ఆకర్షణీయంగా ఉందో ఎలా చెప్పేది? Thanks చిన్నగా చిరునవ్వుతో ముంచి చెవికందించిన తీయని మాట. సౌమ్య పరిచయ వాక్యం. ఆ గొంతులో ప్రతిఫలించిన స్వచ్ఛమైన కృతజ్ఞతకి కొలమానాలెందుకు? ఎందుకు అడిగాను. మీకు నేను నచ్చినందుకు. మీరు నాకు నచ్చితే అది మీలో గొప్పతనమే కదా. మళ్ళీ నాకు thanks చెప్పడం ఎందుకు? మీరా? నేను తనని మీరా అంటున్నందుకు ఆమె ఆశ్చర్యం. అవును, నేను నీకు మీరు అయినంత వరకు నాకు నువ్వు మీరేగా. సౌమ్య నవ్వింది. అలాగా, సరే, ఎలా అన్నాను. పర్వాలేదు, అలా అంటే నేను అడుక్కుంటాననా మీ ఆశ? ఉన్నది ఉన్నట్టుగా చెప్పే మీ నిజాయితీకి అభినందనలు. సౌమ్య, ఒక్క మాట చెప్పనా? ఇల్లు అందంగా ఉండాలి. జీవితాంతం అందులో ఉంటాం కాబట్టి. వేసుకునే దుస్తులు అందంగా ఉండాలి. ఎదుటివారికి మనకి ఆనందంగా ఉంటుంది కాబట్టి. కానీ ఒక ఫ్రెండు అందంగా ఉండాలని అనుకుంటామా? జీవితం చివరిదాకా నువ్వు నేను స్నేహితులం. ఈ స్నేహానికి అందంతో పనేముంది? ఎప్పుడూ మొహాలు చూసుకోవాలి కాబట్టి ఒక మాదిరి అందం ఉంటే చాలదు. నీకు నేను అసహ్యంగా కనిపించకుంటే చాలు. నాకు నువ్వు కూడా అలాగే ఉంటే చాలు. ఏమంటావ్? మీ ఫిలాసఫీ బాగుంది. నా ఊహ తప్పు కాలేదు. ఏమనుకున్నావు? మీరు మంచివారని. సర్లే, కాని సౌమ్య, నీలో ఏదో ఆకర్షణ ఉంది. అదేమిటో నేను స్పష్టంగా కనుక్కోలేకపోతున్నాను. సౌమ్య సిగ్గుపడింది. ఆ ఆకర్షణ ఆ సిగ్గులో ఉందా అనిపించేలా. చెప్పు సౌమ్య, ఏమిటి ఆలోచిస్తున్నావు? ఆదర్శాలు కొన్ని అల్పాయుషు గలవి. కాలం గడిచిన కొద్దీ అవి తెలివి తక్కువ నిర్ణయాలుగా కనిపిస్తాయని మా ఫ్రెండు అంటూ ఉండేది. ఏదో ఒక సందర్భంలో నాపై కోపం వచ్చినప్పుడు నిన్ను కట్టుకుని జీవితంలో సుఖం కోల్పోయానే అంటే తప్పు. పెళ్ళయ్యాకే అందం రెట్టింపైన వాళ్ళు ఎందరినో చూశాను. అయినా నీ అందం పోను పోను మరింత ఇనుమడిస్తుందే కాని తగ్గదు. నా గురించి బాగా పరిచయం ఉన్నవాడిలా మాట్లాడుతున్నారే. అదే ప్రేమలో గొప్పతనం. ప్రేమ? ఎస్, నిన్ను పెళ్లి చూపుల్లో ప్రేమించాను. ఇలా ఎన్నాళ్ళు ప్రేమిస్తారు? చిలిపిగా అంది సౌమ్య గడియారం వైపు చూస్తూ. కాలమున్నంతకాలం. తొలిరాత్రి పరిచయం స్నేహంగా మారాక ఇష్టాయిష్టాలు, అనుభూతులు పంచుకోవడం, మనసు విప్పి మాట్లాడుకోవడం అయ్యాకనే భౌతికంగా ఇద్దరు మనుషులు దగ్గరవ్వడం. ఇదే అసలైన ఆనందం.
అమ్మా, అమ్మా! సౌమ్య, అమ్మెక్కడా? ఏంటన్నయ్యా, ఏం కావాలి? అమ్మ డాబాపై వడియాలు పెడుతోంది, చెల్లి రమ సమాధానం. ఆకలవుతోందే, వదిన పెడుతుందిగా, రమ విస్తుపోతూ అడిగింది. ముందు అమ్మను పిలు అంటూ భోజనానికి కూర్చున్నాను. అమ్మ వచ్చింది. అదేమిట్రా, సౌమ్యను పెట్టమనకపోయావా? అమ్మ మాటల వెనక దాచాలన్నా ఆగకుండా బయటపడుతున్న మాతృహృదయపు గర్వం, అందులో నుండి ఎగసిన ఆనందం. అమ్మా, సౌమ్య ఇవాళొచ్చింది. నువ్వు అమ్మవి. నువ్వు నా దగ్గర ఉండగా నువ్వే అమ్మగా తినిపించాలి. నువ్వు నాకు అందుబాటులో లేనప్పుడు సౌమ్య కదా నాకు అమ్మగా మారి తినిపించేది. అమ్మ చేతి ముద్దలో అమృతాన్ని ఆస్వాదిస్తూ నేను అన్న మాటలు అమ్మకు కళ్ళనీళ్లు తెప్పించాయి. సర్లే, మాటలు బాగా నేర్చావుగాని అస్తమాను అలా అంటే సౌమ్యకు బాధగా ఉండదు. కట్టుకున్న భార్యకి తనే భర్తకు దగ్గరుండి భోజనం వడ్డించాలి అని ఉంటుందిరా. సాయంత్రం సౌమ్యను తీసుకుని ఎటైనా వెళ్ళిరా అంది ఆప్యాయంగా అమ్మ. బిర్లా మందిర్ ఊరంతా తెల్లని రంగులో నల్లని క్యాన్వాసుపై వేసిన ముచ్చటైన బొమ్మలా ఉంది. ఆ చీకట్లో నియాన్ బల్బుల కాంతి తన అందమైన ముఖబింబంపై పడి ప్రతిఫలిస్తుంటే తెల్లని చీరలో సౌమ్య వెన్నెల బొమ్మలా ఉంది. పక్కనుంచి వెళ్లే అబ్బాయిలు నమ్రతగా తప్పుకుంటూ ఉంటే అమ్మాయిలు వెళుతున్న వాళ్ళు క్షణంసేపు వెనక్కి తిరిగి చూస్తున్నారు మమ్మల్ని. మీరు అందరినీ కాదని నన్ను చేసుకున్నందుకు నేనెంతో భయపడ్డాను సౌమ్య అంది. నీకెలా తెలుసు? ఎలాగో తెలిసింది కానీ ఇప్పుడు ఆ భయం అర్థం లేనిదని గ్రహించాను. ఎలా గ్రహించావు? చాలండి, తెలిసి అడుగుతాను. ఒక నిర్ణయం తీసుకోవడంలో ధైర్యం, అది నెరవేరడానికి కావలసిన ఓర్పు, చాకచక్యం కూడా మీకు ఉన్నాయని నాకు అర్థమయ్యింది అంది సౌమ్య ప్రశంస నిండిన కళ్లతో. సౌమ్య, నువ్వంటున్నది దేని గురించో నాకు తెలుసు. కాని ఒక్క మాట విను. అంతకాలం కలిసున్న వాళ్ళని, కన్నవాళ్లని వదిలి నా ఇంటికొచ్చిన నువ్వు ఎంత బాధలో ఉంటావో నాకు తెలుసు. ఇంటికొచ్చిన కోడలు మొగుణ్ణి అత్తని అర్థం చేసుకుని నడుచుకోవాలని హితోపదేశాలు చెప్తారు చాలామంది. కాని అది అర్థం లేని మాట. ఇంతకాలం నా కన్నవాళ్లు నా వాళ్ళు నన్నెంతో ప్రేమగా చూసుకున్నారు. ఇవాల్టి నుండి నువ్వు నా జీవితంలో ముఖ్యమైన దానివి. అలాగే నీకు నేను కూడా. ఒక్కసారిగా మనం మన వాళ్ల నుండి బంధాలను తెంచుకుని దూరమైపోతున్నట్లు వాళ్లకు తెలిస్తే వాళ్ళ హృదయాలు తట్టుకోలేవు. అలా జరిగినప్పుడే తెలియని కోపం, కక్ష, ద్వేషం పుట్టి అందులో నుండి కలతలు, సమస్యలు చెలరేగుతాయి. అందుకే క్రమం క్రమంగా వాళ్ల నుండి మనం మనంగా వేరై నిలదొక్కుకోవాలి. వాళ్ళు మా వాళ్ళు, మీ వాళ్ళు కాదు. ఇప్పుడు మనవాళ్ళు. కానీ మనం మనమే. ఈ సూత్రాన్ని అర్థం చేసుకోవడమే జీవితం అన్నాడు. అందుకే మీరు నాకు నచ్చారు అంది సౌమ్య నవ్వుతూ. అందుకే నువ్వు నాకు నచ్చావు అన్నాను సౌమ్యతో కలిసి నడుస్తూ.
శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.